Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏంటి కలర్ఫుల్గా ఉంటుంది దోశ అనుకుంటున్నారా? అవునండి, మనము డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లాంటి దోశ ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి దోశ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి అనే చెప్తున్నాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇది మంచిగా హోల్ గ్రెయిన్స్తో చేసిందనమాట. మనం ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఎట్లా చేయాలి దోశ అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గ్లాస్ తీసుకోండి, మెజర్మెంట్ కోసం ఒక గ్లాస్ వరకు బియ్యం అయితే పోసుకుంటున్నాను. రేషన్ బియ్యం పోసుకోండి, బాగుంటుంది. నేనైతే నార్మల్ బియ్యమే పోసాను. తర్వాత మీకు కావాలంటే బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అర గ్లాస్ వరకు మినపప్పు, అర గ్లాసు వరకు పచ్చిపప్పు, అర గ్లాసు వరకు మసూర్ దాల్, ఆరెంజ్ కలర్ దాల్ అనమాట. మళ్ళీ ఒక అర గ్లాసు వరకు పెసరపప్పు, ఒక పావు గ్లాసు వరకు సాబుదానా అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు కూడా తీసుకొని బాగా కలిపేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళని పట్టేసి నైట్ అంతా నానబెట్టండి. ఈ పు ఈ పిండి పులియడం అవసరం లేదనమాట. బాగా నైట్ నానబెట్టేసి పొద్దున కల్లా దోశలు డైరెక్ట్గా పోసేసుకోవచ్చు. ఇందులో కొంచెం మనము అటుకులు కనుక వేసినట్టయితే బాగా కలర్ఫుల్గా వస్తాయి, దోశలు కూడా బాగా కాలుతాయి అన్నమాట. నా వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. అందుకోసమే వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఈ అటుకుల్ని కూడా నైటే వాటితో పాటే నానబెట్టేసి పక్కన సపరేట్గా అయితే నానబెట్టుకున్నాను. నీళ్ళు వేస్ట్ చేసుకోకుండా ఈ ఈ కడిగిన హోల్ గ్రెయిన్స్ కడిగిన వాటర్ మొత్తం చెట్లకు పోసినట్టయితే వాటికి హెల్దీ అనమాట, చెట్లకి. సో ఇప్పుడు మనము తెల్లారిన తర్వాత ఈ పిండిని అయితే రుబ్బుకున్న తర్వాత చూడండి ఇంత మెత్తగా అయితే వస్తుంది. ఈ పిండి తొందరగా పులిసిపోతుంది అనమాట. ఎంత ఎన్నైతే దోశలు పోసుకోవాలో అన్ని అంత పిండి పక్కకు పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టేసుకుంటే బెటర్. తర్వాత మనము ఎన్నైతే దోశలు పోయాలో అంత కన్సిస్టెన్సీలో పిండిని అయితే తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేడివేడి పెనం మీద దోశలు అయితే పోసుకుందాము. ఈ మంచి కలర్ఫుల్ దోశని కనుక తిన్నట్టయితే వెయిట్ లాస్కి వెయిట్ లాస్ అవుతారు. చాలామంది చెప్తూ ఉంటారు దోశలు తింటే వెయిట్ లా వెయిట్ లాస్ అవ్వలేరు, దోశలు తింటే ఇలా అవ్వకపోతారు అది ఇది అని చెప్పేసి. తినండి, తప్పులేదు, కానీ ఇట్లా కనుక చేసుకొని తిన్నట్టయితే హెల్త్కి హెల్తీ హెల్తీ అవుతుంది. మనము దోశలు తిన్న క్రేవింగ్స్ కూడా ఉండవన్నమాట. ఇది వచ్చేసరికి బాగా ప్రోటీన్ రిచ్ దోశ అనే చెప్పొచ్చు. సో చూసారు చూసేశారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లల వీడియోస్ కోసం చిన్ని మినీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.